హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు సోనాలిక.
నా పేరు కేతన్.
హాయ్, నా పేరు మల్లిక. ఈరోజు మేము హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాము. మా హస్బెండ్ ఉండేది స్టూడియో రూము Sweden లో. సో అది మీకు హోమ్ టూర్ చేసి చూపిద్దామని అనుకుంటున్నాము. యాక్చువల్గా మా ఫ్యామిలీకి మోర్ దాన్ 5 years 2 kids ఉన్నారు కాబట్టి 3 BHK రావాలి. మేము ఓన్లీ సమ్మర్ వెకేషన్ కోసమని వచ్చాము కాబట్టి ఈ స్టూడియో రూమ్లోనే అడ్జస్ట్ అవుతున్నాము. ఈ స్టూడియో రూమ్ ఎలా ఉంటుందంటే ఒక బెడ్ ఉంటుంది, అదే hotel room with kitchen bathroom అన్నట్లుగా ఉంటుంది. మేము అందులోనే అడ్జస్ట్ అవుతున్నాం. యాక్చువల్గా మేము రిక్వెస్ట్ చేసుకోవాలి. ఒకవేళ రిక్వెస్ట్ చేసుకుంటే మాకు 3 BHK వస్తుంది. అక్కడికి మూవ్ అయిన తర్వాత మళ్ళీ మేము ఒక 2 months 3 months ఉన్న తర్వాత ఇండియాకి వెళ్ళిపోయామనుకోండి, మళ్ళీ మా హస్బెండ్ రిక్వెస్ట్ చేసుకొని స్టూడియో రూమ్కి రావడం కొంచెం కష్టం. ఇంకా మేము ఇంకోసారి వచ్చి మళ్ళీ రిక్వెస్ట్ చేసుకోవాలంటే ఈ అంతా కష్టం అని చెప్పేసి మేము ఇక్కడే స్టూడియో రూమ్లో అడ్జస్ట్ అవుతున్నాము. సో ఆ స్టూడియో రూమ్ని మీకు హోమ్ టూర్ చేసి చూపించాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా మనం వీడియోలోకి వెళ్దాము. ఓకే, ఇదిగోండి స్టూడియో రూమ్లో ఫస్ట్ మేము మీకు చూపిస్తుంది టీవీ. టీవీ ఇలా ఇస్తారు. ఇక్కడ లైట్స్ వచ్చేసరికి చాలా డిమ్గా ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి. మనము విండోస్ ఓపెన్ చేసుకుంటే లైటింగ్ బాగానే వస్తుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి లైటింగ్ బాగా వస్తుంది. ఓపెన్ చేసుకోలేదనుకోండి అంతే, డిమ్గా ఉంటాయి లైట్లు, అంత లైటింగ్గా ఉండదు, మనకి కొంచెం అన్కంఫర్టబుల్గానే ఉంటుంది. అలవాటైతే ఓకే. ఇది బెడ్ అనమాట. ఇక్కడ పెద్దదే బెడ్, 3 మెంబర్స్ పడతారు. మా హస్బెండ్ పిల్లలు ఇద్దరు దీని మీదే పడుకుంటారు. ఇది అక్కడ ఒక ఛార్జర్ది ఉంటుంది, ఇక్కడ ఏమైనా పెట్టుకోవడానికి ఉంటాయి. తర్వాత ఇది మా హస్బెండ్ ఆఫీస్లో పార్టీ అప్పుడు దిగిన ఫొటోస్. అక్కడ అది కిచెన్ ఏరియా, అక్కడ మిర్రర్ ఉంటుంది. తర్వాత ఇక్కడ డైనింగ్ టేబుల్, 2 చైర్సే ఉంటాయి, ఎందుకంటే ఇది సింగిల్ పర్సన్ కాబట్టి. తర్వాత ఇది ఫ్రేమ్ అన్నమాట. ఇది సోఫా.
ఇలా క్లోజ్ చేసుకోవచ్చు, అవి తీసేసుకోవచ్చు. విండోస్ నుంచి ఇప్పుడు మాత్రం బాగా లైటింగ్ వస్తుంది. సో విండోస్ ఓపెన్ చేస్తే సౌండ్ వస్తుంది చూసారా. ఇది వ్యూ మనకి విండోస్ ఓపెన్ చేస్తే ఒకసారి వ్యూ చూపిస్తాను మీకు. ఇది బెడ్, అది టీవీ, అది టీపాయ్, ఇది సోఫా. ఆ కింద కనిపిస్తుంది కదా వైట్ది, అది వచ్చేసరికి హీటర్ అనమాట. మనకి ఈ సమ్మర్ అయిపోయాక అంతా చాలా కూల్గా ఉంటుంది, అప్పుడు హీటర్ ఆన్ చేస్తారు. ఇప్పుడైతే ఆఫ్ చేస్తారు సమ్మర్లో. హాట్ కొంచెం హాట్గానే ఉంటుంది కాబట్టి, హాట్ ఏం లేదు, చాలా కూల్ ఉంది. మేము ఎప్పుడు ఇది క్లోజ్ చేసుకునే ఉంటాం, ఎందుకంటే మాది కార్నర్ రూము. ఇక్కడ అంతా బాగా గాలి వస్తూ ఉంటుంది, బాగా చల్లగా ఉంటుంది. నేనైతే స్వెటర్ కూడా వేసుకుంటాను ఇంట్లోనే. ఓకే, ఇక్కడ మా బిల్డింగు, మేము స్టాక్ హోము హుడుస్టాలో ఉంటాము. కింద ఈ బిల్డింగ్ కింద అండర్ పాస్ మెట్రో ఉందన్నమాట. సో ఇక్కడ అంతా అవైలబుల్గా ఉంటాయి. కిందంతా షాపింగ్ మాల్స్. ఆ షాపింగ్ కూడా మీకు హోమ్ ఒకసారి చూపిస్తాను మీకు. షాప్ అదంతా కిందంతా మెట్రో ఎలా ఉంది ఏంటి అన్నీ చూపిస్తాను. ఇప్పుడైతే ఇది సీనరీ అనమాట. ఆపోజిట్ సైడ్ బిల్డింగ్స్, ఈ కింద ఉంది కదా, ఈ కింద అనమాట మెట్రో అండర్ పాస్ అనమాట. ఇదంతా వాకింగ్ ఏరియా. ఆ లైన్స్ ఉన్నాయి కదా, అదంతా సైకిల్ ఏరియా అనమాట, సైకిల్ వెళ్ళేవి. ఇదిగోండి చూడండి, ఇది మాకు బిసైడ్ ఉన్న పక్కనున్న బిల్డింగ్ అనమాట. మేము ఉంటుంది 12 ఫ్లోర్స్ ఉంటాయి. 12 ఫ్లోర్స్లో కూడా బ్యాచిలర్స్ అంటే మ్యారేజ్ అయిన బ్యాచిలర్స్, నార్మల్ బ్యాచిలర్స్ అందరూ సింగిల్ పర్సన్స్ ఉంటారనమాట. ఎవరన్నా ఇలా ఫ్యామిలీస్ని తెచ్చుకుంటే వాళ్ళు అడ్జస్ట్ అయ్యి ఒక 2 మంత్స్ అలాగ ఉండేసి స్పెండ్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. చూసారు కదా, ఆ సైకిల్స్ అన్నీ కూడా, సైకిల్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఈ వచ్చి స్టాండ్ అనమాట. ఇక్కడ సైకిల్కి సపరేట్గా స్టాండ్స్ ఉంటాయి మెట్రోకి సంబంధించి. చూసారుగా ఈ వ్యూ అంతా.
ఇది చూసారా అండి, ఏదైనా సరే మనం చపాతీలు కాల్చినా సరే ఇది స్మోక్ డిటెక్టరు. ఆల్రెడీ ఒకసారి నాకు మోగింది చపాతీలు కాల్చినప్పుడు, అందుకని మా హస్బెండ్ దీన్ని తీసేసి పక్కన పెట్టేశారనమాట.
ఇది మా కిచెన్ ఏరియా అండి. ఇది ఇండక్షన్ వచ్చేసరికి 4 ఇస్తారు ఇక్కడ. 4 మనం యూజ్ చేసుకోవచ్చు. వేరే వాళ్ళకైతే 2 బర్నర్స్ అలా ఇస్తారు, కానీ దీనికైతే 4 ఇచ్చారు తనకి.
ఇదేమో వాషింగ్ ఏరియా, వెజల్స్ క్లీనింగ్ అంతా, షెల్ఫ్స్. ఆ పైనేమో ఇంకా మనకు అవసరం లేని అన్ని పెట్టేసాము, ఆయిల్ ప్యాకెట్స్ అదంతా, బిర్యానీ రైస్. ఇది వచ్చేసరికి ఇది మైక్రోవేవ్ అండి, బేకింగ్ పర్పస్. మా హస్బెండ్ అయితే ఇందులో గ్రిల్ చేసి మాకు బాగా పెడుతూ ఉంటారు, ఫిష్, చికెన్ అని. ఓపెన్ చేద్దామండి. ఇదన్నమాట. ఇవన్నీ షెల్ఫ్లు అండి. షెల్ఫ్లు వచ్చేసరికి మనకు అవసరమైనవన్నీ పెట్టుకున్నాము, పసుపు అన్నీ, మసాలాలు, సోప్స్. నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు చాలా తీసుకొని వచ్చానండి. ఇక్కడ అంతా కూడా వాళ్ళు ఇస్తారు, 4 ప్లేట్స్, కప్స్ అన్నీ 4 4 4 వాళ్ళు ఇస్తారు. ఫ్యామిలీకి అయితే కనుక ఇంకా చాలా చాలా ఇస్తారండి మనకి. వాషింగ్ మిషన్ అంతా సపరేట్. ఇక్కడ వాషింగ్ వచ్చేసరికి అందరికీ ఒకటే దగ్గర గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళి టైం సెట్ చేసుకొని పెట్టుకొని ఒకసారి అంతా డ్రైయింగ్ పెట్టుకొని చాలా టైం తీసుకుంటుంది, చాలా టైమింగ్ ప్రాసెస్. అదే ఫ్యామిలీకి అయితే మాత్రం ఇంట్లోనే అన్నీ అరేంజ్ చేసేసి ఇచ్చేస్తారండి అన్నీ. ఇంకా ట్యాబ్లెట్స్ ఏవేవో పెట్టాము ఇక్కడ. ఇక్కడ మనం ఊడ్చుకోవడానికి ఇలాంటిదే ఉంటుందండి, మన చీపురులాగా ఉండదు, ఇలా ప్లాస్టిక్ది. దీంతోనే మనము క్లీన్ చేసుకోవాలి. ఇది వచ్చేసరికి ఇంకా స్పూన్స్ అవన్నీ మనం పెట్టుకున్నాము. ఇది వచ్చేసరికి అన్నీ వెజల్స్ అవన్నీ పెట్టాము. ఇంకా ఇది వచ్చేసరికి ఇంటి దగ్గర నుంచి తెచ్చానని చెప్పాను కదండి, అవన్నీ ఇక్కడ పెట్టేశాను. ప్లేస్ లేదు అసలు, ఒకదానిలో ఒకటి అట్లా సర్దేసేసాను. ఇక్కడ డస్ట్బిన్ అవసరం లేని అన్నీ పెట్టేస్తాము. ఇంకా ఈ పార్ట్ అంతా వచ్చేసరికి shelves, microwave, heating purpose and all, fridge అంతా సిస్టమేటిక్గా ఫిక్స్ చేసి ఉంటుందండి ఇక్కడ. అది బాత్రూము. ఇవి పైన షెల్ఫ్లన్నీ ఖాళీ లేక ఇక ఇందులో పెట్టేసేసాము అన్నీ. ఇదిగోండి పైన అన్ని బ్యాగులు సర్దేసాము. ఇదంతా కూడా బట్టల ఏరియా, బట్టలు సర్దుకునే కబోర్డ్స్. ఏమన్నా హీట్ చేసుకోవాలనుకున్నా ఏదన్నా మైక్రోవేవ్.
ఇదంతా ఫ్రిడ్జ్, ఇది ఫ్రిడ్జ్ అండి. ఇది వచ్చేసరికి మొన్న మా మ్యారేజ్ డే అయింది కదా, కేక్, మిల్క్, జ్యూసెస్, ఇంటి దగ్గర నుంచి నెయ్యి, పచ్చళ్ళు అన్నీ తెచ్చేసుకున్నాను. కర్డ్, కూల్ డ్రింక్స్. ఇదంతా కూడా మన క్లాత్స్ పెట్టుకోవడానికండి. ఇదంతా షెల్ఫ్స్, ఇక్కడంతా మిక్సీ అంతా పెట్టేసుకున్నాము. ఇవి వచ్చేసరికి తనొక్కడికే కదా, సో మాకు అంతా అడ్జస్ట్ అవ్వట్లేదు. ఇది మా హస్బెండ్ బైబిల్. అన్నీ పట్టినంత వరకు షెల్ఫ్లో పెట్టేశాము. ఇది నా బైబిల్. ఒకరికి అంటే చాలా సఫిషియంట్ అండి, మనకు వచ్చేసరికి ఫ్యామిలీకి సరిపోవట్లేదు అంతే. చూడండి ఇక్కడ షూ ఏరియా, ఇక్కడ కోట్స్ అన్నీ పెట్టుకుంటాము. షూ అన్నీ ఇరికిచ్చేసామండి, ట్రాలీస్ అన్నీ, షూస్. ఇది మా బాత్రూమ్ ఏరియా. ఇంత ఇక్కడ కొంచెం దూరం నుంచి చూపించేంత స్పేస్ లేదనమాట, అంత వెళ్ళేంత. ఇది మా బాత్రూమ్ ఏరియా అండి. షాంపూస్ అవన్నీ పైన పెట్టేశాము. ఇది బాతింగ్ ఏరియా. ఏమో బాత్రూమ్, ఫస్ట్ బాత్రూమ్ వస్తుంది, ఆ తర్వాత మీకు కిచెన్ ఏరియా వస్తుంది, ఆ తర్వాత మీకు బెడ్డింగ్, విండోస్ అంతా వస్తూ ఉంటుంది. ఇది ఆపోజిట్ ఆపోజిట్ సైడ్స్ ఇట్లాగే స్టూడియో రూమ్స్ ఉంటాయి. ఇది మా రూము. ఈ ఆపోజిట్లో ఓన్లీ గెస్ట్లకి ఇస్తారంటండి, మిగిలిన అన్ని రూముల్లో ఉన్నారు.
ఇందాక చూపించాను కదా విండో ఓపెన్ చేసి, ఇదే వ్యూ. ఈ ఏరియా వచ్చేసరికి బాల్కనీ లాగా ఉంటుంది, అందరూ యూస్ చేసుకోవచ్చు జస్ట్ రిలాక్సేషన్ కోసం. వెదర్ ఎంత బాగుందో అండి, చూడండి. Buildings, greenery, everything will be nice. ఇదే మెయిన్ రోడ్ అండి. కింద చెప్పాను కదా మీకు మెట్రో ఉంటుంది, అందరూ వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఏ టైంలో అయినా సరే తిరుగుతూనే ఉంటారు. సన్లో ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వడానికి చూస్తూ ఉంటారు. ఇంకేంటంటే ఇక్కడ ఎక్కువ సైకిల్ యూస్ చేస్తూ ఉంటారు. ప్రతి చోట సైకిల్ స్టాండ్స్ మాత్రం కంపల్సరీ ఉంటాయి. నాకు తెలిసి ఈ వేలో అయితే మాత్రం కార్స్ అయితే రావండి దాదాపుగా నాకు తెలిసి. ఏదో పోలీసు లేకపోతే అంబులెన్స్ అలాంటివి చూశాను కానీ కార్లు అయితే నేను చూడలేదు ఈ వేలో రావడం. మేబీ రిస్ట్రిక్టెడ్ అనుకుంటా. చూసారా జనాలు అందరూ అండర్ పాస్ కాబట్టి అందరూ వేరే వేలో నుంచి, ఇది బ్యాక్ సైడ్ అనమాట, వెళ్ళిపోతూ ఉంటారు. బిల్డింగ్స్ అన్నీ ఒకే కన్స్ట్రక్షన్లో ఉన్నట్లుంటాయి. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. ఎవ్రీ ట్యూస్డే వచ్చి, ప్రతి మంగళవారం వచ్చి వాళ్ళు రూమ్ సర్వీస్ చేస్తారు, తుడుస్తారు, ఊడుస్తారు. మిడిల్లో మనం చేసుకోవడమే. ఇంకా మనకి బ్లాంకెట్స్ ఇస్తారు, పిల్లోస్ ఇస్తారు, టవల్స్ ఇస్తారు, టవల్స్ అన్నీ ఇస్తారండి.